D7news ప్రేక్షకులకు నమస్కారం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మరో అరుదైన ఘనత సాధించాడు. ఇప్పటికే పుష్ప 2 the rule సినిమాతో బ్లాక్ బాస్టర్ అందుకోవడమే కాకుండా వరల్డ్ వైడ్ గా 1871 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టాడు. దీంతో అల్లు అర్జున్ పేరు ఇండియాలోనే కాకుండా ప్రపంచం అంతటా పాకింది. అయితే ఈ హీరో ఇప్పుడు హాలీవుడ్ వరకు వెళ్ళాడు. ప్రముఖ హాలీవుడ్ మ్యాగజైన్ the Hollywood reporter తన వ్యాపారాన్ని ఇండియాకు కూడా విస్తరించిన విషయం తెలిసిందే. The Hollywood reporter India అనే పేరుతో ఇండియాలోకి రాగా ప్రముఖ ఫిల్మ్ జర్నలిస్ట్ అనుపమ చోప్రా ఈ కంపెనీకి ఎడిటర్గా పనిచేస్తుంది.
అయితే ఈ మ్యాగజైన్ కి సంబంధించి తొలి సంచికపై అల్లు అర్జున్ ఫోటో రాబోతుంది. తాజాగా ఈ కవర్ పేజ్ ఫోటోను మేకర్స్ వదిలారు. అల్లు అర్జున్ the rule అంటూ ఈ కవర్ పేజీపై ఉండగా బ్లాక్ డ్రెస్ లో స్పెషల్ గా కనిపిస్తున్నాడు. బన్నీ మరోవైపు సినిమాతో పాటు తన వ్యక్తిగత విషయాలను హాలీవుడ్ రిపోర్టర్ మ్యాగజైన్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పంచుకున్నాడు. ఒక్క పదం హిందీ మాట్లాడకుండా దేశాన్ని మొత్తం పుష్ప సినిమాతో రూల్ చేశాడు. సినిమాకు హద్దులు లేవని నిరూపించిన స్టార్ అల్లు అర్జున్ the rule అంటూ మ్యాగజైన్ కవర్ పై నిర్వాహకులు రాసుకొచ్చారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.